లేడీస్కి చీరలు అంటే చాలా ఇష్టం కదా. ఎన్ని వందల చీరలున్నా సరే ఈ చీర చాలా ప్రత్యేకం. ఎందుకో చెప్తాను, ముందుగా చూపిస్తాను. ఇంతకంటే చాలా ఖరీదైన చీరలు నా దగ్గర ఉండొచ్చు, కానీ ఈ చీర నా దగ్గరికి రావటం నిజంగా ఎంత అదృష్టం ఉంటే వస్తుంది కదా. చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి చీర అన్నమాట. నిజంగా అదృష్టమే కదా. అంతకంటే విలువైనవి చూపిస్తాను. కాయిన్స్, అమ్మవారి కాయిన్స్. ఒకటా, రెండా, మూడా, నాలుగా, ఐదా, మొత్తం 9 అమ్మవారి కాయిన్స్. నిజంగా ఇంతటి భాగ్యం కదా, చాలా సంతోషం వేస్తుంది.